మాట్లాడకు, తలకాయ ఊపు, ఎంత అంటారు, రెండు వేలు చూపించు. వెంటనే ఓకే బాగుందని వెళ్ళి వీడు కూరగాయల మార్కెట్కి వెళ్ళాడు. కాసేపు ఒక అంకుల్ వచ్చాడు. బాబు ఇది బాగుంది అమ్ముతావా అన్నాడు. తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. ఇచ్చు. ఓ రెండు వందలా ఇస్తాను అన్నాడు. వీడు ఫోన్ చేసి నా అందులో రాయికి రెండు వందలు ఇస్తాను అన్నాడు అన్నాడు. అరే ఉండరా, ఎక్సైట్ కాకు, ఇప్పుడు వెళ్ళి రత్నదీప్ సూపర్ మార్కెట్ పక్కన బంజారా హిల్స్ లో నుంచో నుంచుని అక్కడ ఇదే పని చేయాలి. నేను రత్నదీప్ సూపర్ మార్కెట్ బయట పోయి నుంచున్నాడు. కాసేపటికి ఒక అంకుల్ వచ్చాడు. వచ్చి బాబు ఇది అమ్ముతావా అన్నాడు. తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. రెండు వేలు చూపించాడు. ఓ రెండు వేలా నేను ఇస్తాను అన్నాడు. వీడు ఫోన్ చేసి నా అందులో వీడు రెండు వేలు ఇస్తాను అన్నాడు. నువ్వు ఉండరా బాబు, ఇదే ఎక్సైజ్ ఇప్పుడు వెళ్ళి జాయ్ అల్కాస్ డైమండ్ షోరూమ్ లోపల రిసెప్షన్ ఏరియాలో పట్టుకుని నుంచో. వీడు వెళ్ళి జాయ్ అల్కాస్ అట్లాంటి డైమండ్ షోరూమ్ లో లోపలికి వెళ్ళి పట్టుకుని నుంచున్నాడు. నుంచోగానే కాసేపు ఒక అంకుల్ వచ్చాడు. ఎంత అన్నాడు. అమ్ముతావా అన్నాడు. తలకాయ ఊపాడు. ఎంత అన్నాడు. రెండు వేలు చూపించాడు. ఓ రెండు లక్షలా ఇస్తాను అన్నాడు. వీడి దిమ్మ తిరిగిపోయింది. పరిగెత్తుకుంటూ తండ్రి దగ్గరికి వెళ్ళాడు. నాన్న అదే రాయి అదే నేను, ఒకడేమో రెండు వందలు ఇస్తా అంటున్నాడు, ఒకడేమో రెండు వేలు ఇస్తా అంటున్నాడు, ఒకడేమో రెండు లక్షలు ఇస్తా అంటున్నాడు, ఎందుకు నాన్న అన్నాడు. పిచ్చోడా, నువ్వు ఉన్న ఎన్విరాన్మెంట్ నీ చుట్టూ ఉన్న వాళ్ళని బట్టి నీ వాల్యూ ఉంటుందిరా, నెగటివ్ పీపుల్ దగ్గరికి వెళ్ళద్దు, పాజిటివ్ పీపుల్ చుట్టూ పెట్టుకో అన్న. ఇప్పుడు మీ అందరి విలువ రెండు లక్షలు. మీ విలువ ఎంత?
రెండు లక్షలు.
ఎందుకంటే మనం పాజిటివిటీ అనే డయాస్ మీద కూర్చున్నాం, నుంచున్నాం, మనం మన కోసం మనం బతుకుతున్నాం.